అరే, మేము మా ఊర్లో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తా ఉంటే మధ్యలో మాకు ఇట్లా బావి కనిపించింది. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఈ బావిలో నీళ్ళే డ్రింకింగ్ వాటర్ అనమాట. సో మేము ఈ డ్రింకింగ్ వాటర్ వీళ్ళు ఎట్లా తాగుతున్నారు, టేస్టీగా ఉందా లేదా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఒకసారి అక్కడ బకెట్ ఉంటే బకెట్ తీసుకొని బావిలో వేసి వాటర్ తీయడం జరిగింది. వాటర్ అయితే మినరల్ వాటర్ లాగా అయితే ఏం లేవు, కానీ కొంచెం టేస్టీగా ఉన్నాయి అన్నమాట వాటరు. సో ఇది అంతా న్యాచురల్ వాటరు, మనకి ఆ బావిలో నుంచే వాటర్ బయటకు వస్తూ ఉంటాయంట. సో ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఏ డ్రింకింగ్ వాటర్గా తాగుతూ ఉంటే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేసినాను. సో వాటర్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. సో అంటే ఆ, తీసుకొని చూసినాను, అంత మట్టి మట్టిగా మురికి మురికి కూడా ఏం లేవు. కొంచెం మినరల్ వాటర్ అంటే కొంచెం తేటగా మంచిగా అట్లా అనిపించినాయి అనమాట. సో ఈ బావిలో నీళ్ళు ఎక్కువ మటుకు నైంటీస్ కిడ్స్ వాళ్ళు లేదా విలేజ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది బావిలో నీళ్ళు తాగుతూ ఉండొచ్చు. సో మీలో కూడా ఎవరైనా ఇంతవరకు బావిలో నీళ్ళు తాగినారా? తాగితే మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా బావిలు వాడుతున్నారా? ఇంకా అలాంటి ఊర్లు ఉన్నాయా అని అనిపించింది అనమాట. కానీ వాటర్ అయితే చాలా టేస్టీగా ఉంది భయ్.